అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మేము ఉన్న ప్లేస్లో అయితే వర్షం పడుతుంది, మీరున్న ప్లేస్లో అయితే వర్షం పడుతుందో లేదో కానీ నేనైతే మటుకు ఎంచక్కా ఎంజాయ్ చేస్తున్నాను. మరీ పెద్ద వర్షం కాదు, చిన్ని తుప్పర్లు పడుతున్నాయి. మరి వర్షం కోసం అని చెప్పని మన మొక్కల కోసం అయితే ఆగలేం కదండి, అందుకే కొన్ని బొబ్బరి చిక్కుళ్ళు ఉంటే హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. చూసారండి మా చెట్టుకి ఎంత లేత లేత కాయలు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నానని. వర్షంలో కూడా ఒక భలే హ్యాపీగా ఉందండి ఇంత మంచి హార్వెస్ట్ చేసుకుంటున్నందుకు. కనిపించట్లేదండి, గ్రీన్గా ఉంటాయి కదా ఆకులు ఇవి కూడా. ఇవే కాదండి, నేను ఇంకొన్ని ఒక 3 డేస్ బ్యాక్ కొన్ని హార్వెస్ట్ చేసుకున్నాను, అవి కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి ఇరకల్లోనే, మీకు కనిపించట్లేదు. అలాగే ఇవాళ మన గార్డెన్లో 2 ఎల్లో మందారాలు అయితే వచ్చినాయండి. మార్నింగ్ నుంచి కొంచెం క్లైమేట్ ఇలాగే ఉంది కాబట్టి ఇంక నేను కోయలేదు, అందంగా నేను వదిలేసాను. ఈ మందార మొక్కలోనేనండి పక్కన ఒక వంకాయ మొక్క పెట్టినాను, దీంట్లో అయితే వంకాయ వచ్చింది. ఒక వంకాయ ఉంటే తెంపేసుకుంటున్నాను. మన బంతి చెట్లో ఉన్న వంకాయలు ఒక 2-3 ఉన్నాయండి, ఇవి మన కూరకు సరిపోతాయి. పెద్దవి అవుతాయి కానీ బయటకు వర్షానికి బయటికి వెళ్ళలే లేదండి, అందుకే కొన్ని వెజిటేబుల్స్ మన గార్డెన్లో కోసుకుంటున్నాను నేను. మనం ముందుగా పెట్టుకున్నాం కదండి ఎల్లో కలర్ బంతి, దీన్ని అయితే నేను 2 స్టెమ్స్ తీసుకుని అయితే ఆల్రెడీ బకెట్లో గుచ్చుకున్నాను. మొగ్గలు కూడా రెడీ అవుతున్నాయి. అలాగే ఇంకొక స్టెమ్ కూడా పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇవి మొక్క తెచ్చిన ఒక తర్వాత పెట్టినానండి, 2 స్టెమ్స్ పెట్టుకున్నాను. ఇవి అయితే మంచిగా మొలకెత్తేసినవి. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఒక స్టెమ్ అయితే తీసుకున్నానండి. ఇలాగా దీన్ని ఇలాగా ప్లాస్టిక్ గ్లాసెస్లో అయితే ఇలా మట్టి నింపుకుని ఇప్పుడు దీన్ని కిందగా కొంచెం ఆకులు అయితే తీసేసుకుని ఇలా గుచ్చుకుంటున్నాను. అంటే వర్షాలు పడుతున్నాయి కదండి, క్లైమేట్ చల్లగా ఉంది కదా, తొందరగా నాటుకుంటుంది ఇది. అలాగే ఈ ముద్ద బంతి పూలండి చాలా రోజులు అవుతుంది కదా, మొత్తం అన్నీ అయిపోయినాయి, అందుకే అన్నిటిని తెంపేసుకుంటున్నానండి. మళ్ళీ కొత్త పువ్వులు వస్తున్నాయి కదా, వాటికి మనం చూసుకోవాలి కదా, వీటిని ఇలా ఉంచేసుకుంటే మొక్క డల్ అయిపోద్ది, అందుకే అన్నీ తెంపేసుకుంటున్నాను. ఈ చెట్టుకు కూడా చాలా పూలు అయిపోయినాయండి, ఇది కూడా తెంపేసుకుంటున్నాను. చాలా పూలు మట్టుకి కొన్ని కొన్ని ఎండిపోయినాయి, ఉన్నాయి మట్టుకు తెంపుకుంటున్నాను.
చూసారండి, మన ఫస్ట్ ఆనపకాయ అయితే ఇంత అయితే అయిందండి సైజు. చూస్తుంటే చాలా బాగుంది. నేను ఎందుకు వైట్ కలర్ ఆనప పెట్టాను అనుకున్నాను, కానీ సీడ్స్ గ్రీన్ తెచ్చినట్టున్నాను, మర్చిపోయాను నేను. గ్రీన్ కలర్లో చాలా బాగుందండి ఇది. ఇదే కాకుండా ఇంకా చాలా చాలా పిందులు తయారైనాయండి, చూపిస్తాను. ఇక్కడ ఒక ఆనప పిండి చూసారండి. ఇది అయితే నిన్న నైట్ పాలినేషన్ చేశానండి. ఇది కూడా మంచిగానే అయ్యింది అనుకుంటున్నాను పాలినేషన్. అలాగే ఇక్కడికి వస్తే ఇంకా కొన్ని కొన్ని పిందులు ఉన్నాయి చూడండి. అలాగే అక్కడొకటి అక్కడొకటి చాలా ఉన్నాయండి పిందులు. ఇంకా మన ఆనపొద అయితే మంచి గ్రోత్ అందుకుందనే చెప్పాలండి. లాస్ట్ వీడియోలో పెట్టుకున్నాం కదండి మనం ఇలా హ్యాంగింగ్ పాట్లు అని చెప్పేసి, వీటికైతే ఇలా ఫ్లవర్స్ విచ్చుకుంటున్నాయి. అలాగే మన గాలికి పడిపోయిన హ్యాంగింగ్ దాంట్లో కూడా చూడండి కలర్ఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్ అయితేనే. మీకు చూపిద్దాం అనుకుంటున్నాను కానండి, వీడియో తీసే టైంకి ఇవి విచ్చుకోవట్లేదు. ఇవాళ అయితే విచ్చుకున్నాయని చెప్పని మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే పక్కకి వెళ్తే ఒకసారి చూడండి, డార్క్ రెడ్, అది ఒక్క ఫ్లవర్ ఉంది కానీ చిన్నది కానీ చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా నీట్గా ఉంది. ఈ స్టెమ్ అని అయితే పెట్టుకున్నాను కదండి, ఈ రోజు డేట్ వేసుకుంటాను నేను, ఎందుకంటే ఇది ఎన్ని రోజులకి మనకి వేర్లు వస్తుంది, ఎలా ఉన్నదని చెప్పనేసి మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇవ్వాలి కదండి, అందుకే డేట్ అయితే మెన్షన్ చేసుకుంటాను. మీకు తర్వాత దీన్ని అప్డేట్ ఇస్తానండి. ఇదేంటి వాళ్ళ మన వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.